ఆస్తుల పైశాచిక విధ్వంసాన్ని ఈ రోజును సభ్య సమాజమంతా మీడియా ద్వారా సాక్షాత్కరించింది. లక్షలాది మంది ఈ రోజున వీడియోల ద్వారా ఒక పార్టీ అభ్యర్థికి సంబంధించినటువంటి ప్రైవేటు కట్టడాలని దారుణాతి దారుణంగా అధికారులు కూటమి ప్రభుత్వానికి బానిసలై చట్టాన్ని ఏమాత్రము కూడా పట్టించుకోకుండా సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలనే విస్మరించి సాక్షాత్తు తిరుపతిలో అత్యంత ఉన్నత స్థానంలో ఉన్నటువంటి మేయర్ గారి సమక్షంలోనే ఏ కట్టడాలైతే కూలుస్తున్నారో ఆ కట్టడాలకు సంబంధించిన ఏ విషయమైనా కూడా మేయర్ గారి ద్వారా వెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఏవి కూడా పట్టించుకోకుండా ఆవిడ చూస్తుండగానే, ఆవిడ అబ్జెక్ట్ చేస్తుండగానే, ఆవిడ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ని చూడండి అని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఈ రోజున ఆ కట్టడాలను కూల్చి మా అభ్యర్థిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయవిహ్వలుల్ని చేసి వాళ్ళ కుటుంబంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి అతన్ని లొంగిపోయేటట్టుగా చేసుకున్నారు. ఇంతకంటే దుర్మార్గం మరొక్కటి లేదు. మీకు సత్తా లేక, మీకు శక్తి లేక, మీకు మెజారిటీ లేక, మీ కూటమికి అభ్యర్థి అఫీషియల్గా ఒక్కరే ఒక్కరున్నారని తెలిసి కూడా మా పార్టీ నుంచి మీరు కొనుగోళ్లు చేసినటువంటి వ్యక్తులతో మా పార్టీ అభ్యర్థిని ఓడించాలన్న మీ అత్యుత్సాహము తిరుపతిలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది. మీ దాదాగిరి వలన, మీ రౌడీజం వలన ఈ రోజున మేం ప్రకటించినటువంటి ఆ అభ్యర్థి యొక్క ఆస్తుల పైకి మీరు వెళ్ళినటువంటి తీరు, అలాగే గఫూర్ అని మా పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త యొక్క ఇంటిని కూడా ఈ రోజున కూల్చేశారు. లక్ష్మణ్ అని మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త ఇంటిని కూడా కూల్చేసినారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారని. తిరుమలలో మా పార్టీకి సానుభూతి పరులుగా ఉన్నటువంటి వాళ్లను మొన్నటి నుంచి బెదిరిస్తున్నారు, మీరెందుకు ఆ పక్కకు పోతున్నావు అని. మా కార్పొరేటర్లందరినీ కూడా మీ అంతు చూస్తాం, మీకు ఏడాడ లొసుగులు ఉన్నాయో ఆ లొసుగులన్నింటినీ కూడా మొత్తం అంతా కూడా బయటికి తీసి మీ కథలు తేల్చేస్తామనని బెదిరించి వీళ్ళంటారు మీరు నేర్పిన విద్యయేగా నీరజాక్ష అని నిన్న ఒక పేపర్ రాసింది.
వాళ్ళనకంటే ఈ పేపర్ మోస్తోంది. మేము దౌర్జన్యాలు చేయలా, మేము దుర్మార్గాలు చేయలా, మీలాగా ఈ రోజున ఆస్తులు కొల్లగొట్టేటువంటి కార్యక్రమాలు చేయలా. తిరుపతిలో ఇంతవరకు ప్రత్యర్థుల ఆస్తుల్ని కూలగొట్టడం అనే సాంప్రదాయాన్ని మీరు కూటమి ప్రభుత్వం తీసుకువచ్చింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఒక రిట్ పిటిషన్లో 162 of 2022 writ petition civil number 328 of 2022 అన్నటువంటి రిట్ పిటిషన్లో 13/11/2024 తారీఖున సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తన జడ్జిమెంట్ను ఇచ్చింది. ప్రైవేటు స్థలాలను ఆక్రమించి ఉంటే, అనుమతులు లేకుండా ఉంటే ఆ కట్టడాలు పడగొట్టేందుకు అనుసరించవలసినటువంటి మార్గదర్శకాలు అనని ఆ నోటీసులు ఏవి కూడా ఆ మార్గదర్శకాలని ఈ రోజున అధికారులు పాటించలేదు. ఈ తెలుగుదేశం పార్టీ కూటమికి బానిసలుగా మారిపోయినటువంటి అధికారులు 45 రోజుల ముందు షోకాజ్ నోటీసు ఇచ్చి వ్రాతపూర్వకంగా ఆ పర్టికులర్ వ్యక్తి అనుమతి తీసుకోవాలి, అది పాటించనే లేదు. సదరు నోటీసు ఇచ్చినట్టుగా ఈమెయిల్ ద్వారా కలెక్టర్కు కూడా పంపాలి, కలెక్టర్కు పంపనే లేదు. సదరు నోటీసులో అనుమతి లేని కట్టడం వివరాలు పొందుపరచాలి, సంబంధిత పత్రాలు కూడా జతపరచాలి, అది జరగలేదు. సదరు జడ్జిమెంట్ ప్రకారం అంటే 13/11/2024 నుండి 3 నెలల లోపల నోటీస్ వివరాలన్నీ కూడా మొత్తం కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అన్నీ కూడా భద్రపరచాలి. ఇదేది వ్యక్తిగతంగా అందజేసే విషయం కాదు, ఇది కమిషనర్లకి, మున్సిపల్ చైర్మన్లకి, మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జడ్జిమెంట్ వచ్చిన మరుసటి రోజు నుంచే ఇది అప్లై అవుతాది అన్నటువంటి ప్రాథమిక పరిజ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తే ఆ సదరు కమిషనర్లు శిక్షార్హులవుతారు. ఇవి పాటించకపోతే సదరు వ్యక్తి బదులు చెప్పుకుని, అంటే సదరు వ్యక్తి అంటే ఆ బాధితుడో లేకపోతే అనుమతి లేకుండా ఆ కట్టడాన్ని కట్టినటువంటి వ్యక్తి బదులు చెప్పుకునే అవకాశం తారీఖులతో సహా చెప్పాలి. వ్యక్తిగతంగా వ్రాతపూర్వకంగా సదరు వ్యక్తి నుండి జవాబు తీసుకోవాలి ఆ కన్సర్న్ అధికారి. సమాధానం సంతృప్తికరంగా లేకపోతే ఫైనల్ ఆర్డర్ ఇచ్చి 15 రోజులు అప్పీలుకు గడువు ఇవ్వాలి. ఇవన్నీ నేను చెప్తున్నటువంటి మాటలు కాదు, సాక్షాత్తు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. సదరు గడువు ముగిసిన తర్వాత చట్ట ప్రకారం తర్వాతనే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. సదరు డిమాలిషన్ కార్యక్రమాన్ని వీడియో తీయాలి. ఏది ఆయన సమాధానం చెప్పకపోతే మీరు కూల్చేటువంటి ఆ కట్టడాన్ని ఈ అధికారులంతా కూడా వీడియో తీయాలి. డిజిటల్ ఫోటో ద్వారా కమిషనర్కు వెంటనే పంపాలి. ఇవేవీ జరగల. అది కూడా ఈరోజు అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి తిరుపతి కార్పొరేషన్లో మేయర్ అబ్జెక్ట్ చేస్తూ ఉండగా ప్రథమ మహిళ అయినటువంటి కార్పొరేషన్కు, తిరుపతి నగరానికి ప్రథమ మహిళ అయినటువంటి కార్పొరేషన్ మేయర్ అబ్జెక్ట్ చేస్తూ ఉంటే ఆవిడను లెక్కకుండా కూడా లెక్క చేయకుండా ఈ కట్టడాల మీద రౌడీలు గూండాలు పడినట్టుగా అధికారులు పడితే ఇక ప్రజాస్వామ్యం బ్రతుకుతుందా? ఈ రోజున మేము స్పష్టంగా చెప్తున్నాం, ఈ అంశం మీద మేయర్ గారు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరుగుతుంది. ఈ కన్సర్న్ ఆఫీసర్లు కమిషనర్తో సహా సస్పెండ్ కావటం 100కి 1,00,00,000% జరిగిపోతుంది. ఎందువలంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అలాంటిది. ఈ జడ్జిమెంటుకు ఎదురు లేదు. ఈ జడ్జిమెంట్ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటిది. దాన్ని అసలు బుట్టదాఖలు చేసి కూల్చటం ఏంటండి? ఆశ్చర్యంగా ఉంది. అది కూడా తిరుపతి నగరంలో నారాయణకు సంబంధించిన కట్టడాలు ఉన్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేనకు సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా కట్టినటువంటి అక్రమ కట్టడాలు ఉన్నాయి. వాట్ల జైలుకి ఏమాత్రం కూడా పోకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడినటువంటి డిప్యూటీ మేయర్ అభ్యర్థి యొక్క కట్టడాల మీద మాత్రమే ఈ రోజున బరి తెగించి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను కూడా పాటించకుండా ఆ కట్టడాలని కూల్చివేసే ప్రయత్నం చేసి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా భయపెట్టి ఆ వ్యక్తిని లొంగ తీసుకొని ఈ రోజున ఇంత దారుణానికి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం బరి తెగించింది అంటే మొత్తం సభ్య సమాజం అంతా కూడా దీన్ని చేత్కరించుకుంటోంది. నేను ప్రజలనందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పవిత్ర నగరంలో ఎంత దుర్మార్గాలు జరుగుతున్నాయి. సాక్షాత్తు సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్ని పాటించనటువంటి స్థితిలో అధికారులు ఉన్నారు అంటే సాక్షాత్తు ప్రథమ మహిళ అయినటువంటి మేయర్ కమిషనర్ కంటే కూడా ఉన్నత స్థానంలో ఉంటుంది కార్పొరేషన్కి సంబంధించిన వరకు పవర్స్ రీత్యా చూసినా కూడా. కానీ ఆ మేయర్ సమక్షంలోనే ఈ రకమైనటువంటి దారుణాలకు ఒడిగట్టి మా అభ్యర్థిని చిదిమేసినారు, అణిచేసినారు, భయపెట్టినారు, లొంగ తీసుకున్నారు. నువ్వు అభ్యర్థిగా ఉండటానికే లేదు అని ప్రకటించేటట్టు చేస్తున్నారు. ఒకవేళ ఆ అభ్యర్థి మేమైతే అఫీషియల్గా ప్రకటించినటువంటి ఆ అభ్యర్థి వాళ్లకు చాలా మంచివాడు, ఆ లొంగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భీతిల్లదు. ఖచ్చితంగా మా పార్టీ డిప్యూటీ మేయర్ అభ్యర్థి ఉంటాడు. శేఖర్ రెడ్డిగాన తను విరమించుకుంటే తప్ప మా అభ్యర్థిగా ఖచ్చితంగా భాస్కర్ రెడ్డి, లడ్డూ భాస్కర్ రెడ్డి అనే వ్యక్తిని మేము నిలబెడుతున్నాం. సరే, మీరు అతని ఆస్తుల మీద పడతారో, మిగతా మా కార్పొరేటర్ల ఆస్తుల మీద పడతారో, దేనికైనా కూడా మేము సిద్ధం. ప్రజాస్వామ్యంలో పోటీకి వెనక్కి తగ్గేటువంటి ప్రసక్తి లేనే లేదు. ఈ రకమైనటువంటి దారుణాలు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితే లేదు. ఈ రోజున ఆ కట్టడాలను కూలుస్తున్నప్పుడు, కొడుతున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి శాఖ ధీరోదాత్తంగా ప్రవర్తించింది, ఆదర్శప్రాయంగా రాష్ట్రానికంతా నిలిచింది. ఈ రోజున మేయర్తో సహా మా కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా దాదాపు 70 మందికి పైగా అరెస్టులు కాబడ్డారు. దాదాపు 400 మందికి పైగా ఆ కట్టడాల ముందర ఆ పోలీసులను, అధికారులతో తీవ్ర వాగ్వివాదము చేసి మీరు చేస్తున్నటువంటిది అన్యాయము, అక్రమము, చట్ట వ్యతిరేకము అని ఎదిరించినారు. మా లీగల్ సెల్ అత్యద్భుతంగా వ్యవహరించింది. వాళ్ళనందరినీ కూడా పేరు పేరున నేను అభినందిస్తున్నా. ఇలాంటి దుశ్చర్యలు మీరు చేస్తూనే పోతే మీకు తగిన శాస్తి చేయక తప్పదు. ఈ రోజున మీరు ఈ పనులు చేస్తున్నారు ఈ కూటమి నాయకులారా, రేపు మా ప్రభుత్వం వస్తే అంతకు అంతా బదులు తీర్చుకోకుండా పోము. ఎవరెవరు ఈ రోజున మా నాయకులకు ఫోన్లు చేస్తున్నారో, కార్పొరేటర్లకి వాళ్లను లొంగ తీసుకోవటానికి భయపెడుతున్నారో వాళ్ళందరూ కూడా ఎన్ని రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నారో మాకు తెలుసును. వాళ్లకు ఏ రకమైనటువంటి లావాదేవీలున్నాయో అన్నీ తెలుసును. వీట్లన్నింటి మీద దీనికి బదులు తీర్చుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు అని హెచ్చరిస్తున్నా. ఇప్పటి వరకు తిరుపతిలో ఏ రోజు కూడా ఇలాంటి ప్రతీకార చర్యలు జరగల. మేము 5 ఏళ్లు అధికారంలో ఉన్నాం. ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద కానీ, కార్యకర్త మీద కానీ, జనసేన పార్టీ కార్యకర్తల మీద కానీ ఒక తప్పుడు కేసు బనాయించినట్టుగా నిరూపించమనండి. మేము దేనికైనా కూడా సిద్ధం. ఒక్కటంటే ఒక్క చర్య కూడా తిరుపతిలో జరగల. అలాంటిది ఈ రోజున మా వాళ్ళనందరినీ కూడా బెదిరిస్తే బెదిరిపోతాము అనుకుంటే మాత్రం చాలా పొరపాటు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలాంటి దుర్మార్గాలను సహించం, ఉపేక్షించం. ఎన్నికలలో ఎప్పుడు జరిగినా కూడా చంద్రబాబు చేస్తున్నటువంటి దాష్టీక పరిపాలనకు ప్రజలు తిరగబడటానికి సిద్ధంగా ఉన్నారు. అధికారం లేకి వచ్చి 8 నెలలైంది, ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తుంగలో తొక్కేసి అంతకంటే ఎక్కువగా 2.5 లక్షల కోట్ల రూపాయల సహాయం నేను చేస్తాను అని సూపర్ 6 హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవటం మూలంగా ప్రజలు ఎంత ఆగ్రహంగా ఉన్నారు అనంటే, ఈ క్షణాన ఎన్నికలు జరిగితే చంద్రబాబును పాతాళానికి తొక్కే విధంగా, చంద్రబాబు పార్టీని, కూటమిని పాతాళానికి తొక్కే విధంగా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపును ఎవ్వరూ ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకుండా పోరు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి నేతలు చేస్తున్నటువంటి పాపాలకు తగిన పరిహారం చెల్లించుకోకుండా పోరునని హెచ్చరిస్తున్నా. Any questions please?
Will the YSRCP fight it out legally, the Supreme Court, because the violations have
ఇది violation అంటే ఇంకా మీరు ఈ నేషనల్ పేపర్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, మీకు చెప్పాల్సినటువంటి పనే లేదు. ఇంత దారుణం మా mayor, first women of the corporation, ఆవిడ సమక్షంలోనే ఆవిడ అబ్జెక్ట్ చేస్తూ ఉంటేనే ఆవిడ యొక్క మాటను ఒబే చేయకుండా ఆమె కింద పనిచేస్తున్నటువంటి అధికారులు ఈ రకంగా ప్రవర్తిస్తే, ఆవిడే ఉన్న సొంత అభిప్రాయం కాదు అది, లేదా పార్టీ అభిప్రాయము కాదు, సుప్రీంకోర్టు మార్గదర్శకం, సుప్రీంకోర్టు ఆర్డర్స్, అది ఆవిడ చెప్పినటువంటిది. దాన్నే మీరు పాటించకపోతే ఇంకేం మాట్లాడతాం? మాకు అందలేదు అనటానికి లేదు కమిషనర్ కానీ లేకపోతే కలెక్టర్ కానీ. ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ఒక్కరోజు జడ్జిమెంట్ ఇచ్చింది అంటే దేశమంతా కూడా పాటించాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ డే నుంచి. మాకు కాపీ రాలేదనే దానికి లేదు ఇది. ఇంత స్పష్టమైనటువంటి ఆదేశం సుప్రీంకోర్టు ఇస్తే దాన్నే అధికారులు పాటించకపోతే మేము సుప్రీంకోర్టుకు వెళ్ళక తప్పదు, ఖచ్చితంగా వెళ్తాం.
మామూలు విషయం కూడా కాదు, చాలా పెద్ద విషయం ఇది. ఓ సంచలనం కాబోయేటువంటి విషయం. ఒక మాటలో చెప్పాలంటే సుప్రీంకోర్టునే ధిక్కరిస్తున్నటువంటి విషయం.
The tribunal, because it will also now,
మేము చట్ట వ్యతిరేక కార్యక్రమ
the tribunal, because it will also now.
మేము చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు అవినీతికి పాల్గొని ఉంటే మా మీద ఏ చర్యలైనా తీసుకోమని మేమే సవాల్ విసురుతున్నాం. ఇది ఈరోజు విసరటమే కాదు, మా లీడర్లు అందరూ కూడా గత 8 నెలలుగా విసురుతూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మేము విసిరినటువంటి సవాళ్లను విసురుకుంటున్నారు, దువ్వెనలాగా, విసనకర్రలాగా. విసురుకోవద్దని, దాని మీద మేము చేసినటువంటి తప్పుల మీద చర్యలు తీసుకోమని మేము ప్రతి సవాలు విసురుతున్నాం కూడా.
Find a pet-friendly Italian restaurant with outdoor seating nearby and text it to Luca.
Find it real quick, send it to the click. This is sick.
Is unknown, ठीक। और इसके साथ साथ ए और सी जो है इनमें से कोई एक है इंजीनियर और कोई एक है स्टूडेंट। कौन क्या है हमें आइडिया नहीं है, ठीक। ए का जेंडर नहीं पता है और इन दोनों का प्रोफेशन नहीं पता है। इसमें से कोई एक होगा, बट कौन सा होगा we don't know, कौन सा होगा we don't know. क्या यहां तक क्लियर है सवाल? कैसे इस पैसेज के बेसिस पे मैंने यहां पर इंफॉर्मेशन लिख लिया, कैसे इस पैसेज के बेसिस पे मैंने, देखो सिर्फ यहां पर फैमिली ट्री नहीं यूज करना, यहां पर आपको प्रोफेशन का भी इस्तेमाल करना है क्वेश्चन को कॉम्प्लिकेटेड बनाने के लिए। क्वेश्चन को कॉम्प्लिकेटेड बनाने के लिए इन्होंने प्रोफेशन भी ऐड कर दिया। तो चलो let us solve. Which of the following statement is definitely true? क्या ए इंजीनियर है? We don't know. A engineer या स्टूडेंट कुछ भी हो सकता है, wrong. E is the father of teacher, कहाँ है भाई? E is the father of teacher, no.
ध्यान से देखना, स्टेटमेंट क्या होना चाहिए? E is father in law of teacher, क्योंकि टीचर बी है, टीचर जो है वो बी है, ठीक। ई किसका फादर है? ई जो है वो एफ लॉयर का फादर है, ठीक। टीचर का तो फादर इन लॉ है, therefore wrong. D is mother of teacher, let us see, D is mother of teacher, नहीं, D is again mother in law of teacher, इसीलिए ये वाला स्टेटमेंट भी गलत। आखिरी, F is father of engineer. देखो एफ जो है वो ए और सी का फादर है, ठीक। एफ जो है वो ए और सी का फादर है, ठीक। अब ए और सी कुछ भी हो, या तो स्टूडेंट होंगे या तो आपके इंजीनियर होंगे, they may be either student और इंजीनियर, तो this option is correct, option number D, ठीक। Which of the following statement is definitely true? Option number D. ये हुआ हमारा पहला पार्ट। सेकंड पार्ट क्या कह रहा है? How many female members in the family, बताओ तो।